Very good morning all of you, అందరికీ కూడా మిత్రులారా. సో ఇక్కడ ఒక వార్త నేను మీకు ముందు కూడా ఒక వీడియో చేశాను. అది టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ వాట్సాప్లో చాలా సర్క్యులేట్ అయ్యింది. ఆ వార్త గురించి నేను మీకు చాలా స్పష్టంగా వీడియో చేశాను. దయచేసి మీరు ఆ వీడియోని చూడండి. ఇక్కడ నాకు మరికొంతమంది ఫోన్ చేసి మెసేజ్ పెట్టి కొన్ని విషయాలు చెప్తున్నారు. సో దయచేసి మీరు ఇలాంటి విషయాలు ఎవ్వరు కూడా మీరు నమ్మకండి, ఇది ఫేకు. మీకు తమ్నైల్లో పెట్టిన తర్వాత అది ఫేక్ అని కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఎస్సీ వర్గీకరణ మీద శాసనసభలో ఆమోదం అయిన తర్వాత తీర్మానం చేసి ఇది పంపిన తర్వాత ఆర్డినెన్స్ తీసుకొస్తాము అన్న ఈ నేపథ్యంలో కొన్ని ఇన్స్టిట్యూట్స్ వారండి బ్యాచ్లు రన్నింగ్ చేసుకోవడానికి జిమ్మిక్కులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు మీరు ఇప్పటికీ కూడా అర్థం కాకపోతే మిమ్మల్ని ఎవ్వడూ బాగు చేయలేడు. మీరు ఆలోచన చెయ్యండి. ఇక్కడ ప్రభుత్వము ఏ విధమైనటువంటి అఫీషియల్గా అధికారికంగా కనీసము ఒక్క మాట కూడా రాలేదు. అంటే మీ అందరికీ అర్థం కావాల్సిందేంటి, DSC నోటిఫికేషన్ ఉన్నది, కానీ ఆ DSC నోటిఫికేషన్కి సంబంధించి పోస్టుల మీద క్లారిటీ రాలేదు. సో కొంత ఏంటంటే వస్తున్నటువంటి సమాచారాల్లో పోస్టులు తగ్గుతాయని, పోస్టులు పెరుగుతాయని ఒక్క విషయం కూడా ఎలాంటిది రావట్లేదు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పా, దయచేసి మీరు ఎవ్వరు కూడా ఫీల్ అవ్వకండి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గరలో ఉన్న ఉపాధ్యాయులను ఒక్కసారి మీరు వారిని అడిగితే అసలు పోస్టుల గురించి, నోటిఫికేషన్ గురించి మీకు వారు కొంత సమాచారం అయితే సో ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు. దయచేసి ఇది ఫస్ట్ మీరు చేసుకోండి. అంతేగాని మార్చి 27న నోటిఫికేషన్ వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మార్చి 27న నోటిఫికేషన్ వస్తుంది అని, అలాగే మీకు ఏప్రిల్లో హాల్ టికెట్లు డౌన్లోడ్ అవుతాయని, మే నెలకు వచ్చేటప్పటికి మనకి ఇవన్నీ కూడా ఆర్డర్స్ ఇచ్చేస్తారని, జూన్ నెలలో వీళ్ళు జాయిన్ అయిపోతారని రకరకాలుగా చూడండి ఎంత దారుణమైపోయిందంటే ఇది ఎక్కడైనా ఉందా? దయచేసి మీరు ఆలోచన చేసుకోండి.
ఒక్క నెలలో అయిపోతుందా? సో బయట వస్తున్న వార్తలు ఎలా ఉన్నాయంటే, నోటిఫికేషన్ ఇస్తే 30 రోజుల్లో పరీక్షలు జరిగిపోతాయి, అప్లికేషన్ ప్రాసెస్సే మీకు ఒక నెల ఉంటుంది, అక్కడ నుండి ఒక 45 రోజులు ఉంటుంది. మీకు అర్థమైందా? ఇప్పటికి అర్థం అవ్వాలి. అది కూడా మీకు TCS వారిచ్చే స్లాట్స్ మీద ఆధారపడతాయి. అంతేగాని రకరకాల విషయాలను బట్టి వస్తున్న వార్తలను బట్టి అవి కానీ ఇవి కానీ నమ్మకండి. ఏదైనా మీకు ప్రభుత్వము సో మీకు స్పష్టంగా ఇవ్వాలి. ఇవన్నీ అవ్వాలి అంటే DSC మీద ఉన్నటువంటి కోర్టు కేసులన్నీ క్లియర్ అవ్వాలి. మీకు ఇవన్నీ రావాలి అంటే కనుక ఖచ్చితంగా మనకు SC వర్గీకరణ ఇది ఈ క్లియరెన్స్ రావాలి. న్యాయపరమైనటువంటి వివాదాలన్నీ కూడా తీసివేయబడాలి. ఈ మధ్యలో ఇది ప్రొలాంగ్ అవుతుంది, ముందుకు జరుగుతుంది కనుక ఈ మధ్యలో ప్రభుత్వము 100% అయితే టెట్ట పెట్టడానికే ప్రభుత్వం అయితే కనుక అనుకూల పరిస్థితులు ప్రభుత్వానికి ఎదురవుతా ఉన్నటువంటి పరిస్థితి ఇది మీరు తెలుసుకోండి. అంతేగాని మార్చిలోనేమో 27న నోటిఫికేషన్ ఇచ్చేస్తారు, ఏప్రిల్ నెలకు వచ్చేప్పటికి హాల్ టికెట్లు డౌన్లోడ్ అయిపోతాయి, ఏప్రిల్లోనే మీకు జిల్లాల వారీగా పరీక్షలు నిర్వహించేస్తారు. తెలంగాణలో జిల్లాల్లో 3 జిల్లాలు కలిపి ఎలాగైతే ఇచ్చారో ఏపీలో అలాగే జరుగుద్ది. ఇదేమైనా ప్రభుత్వం చెప్పిందా మీకు? ఏమైనా ప్రభుత్వం ఏమైనా చెప్పిందా? ఇలాంటి నమ్మశక్యము కానీ సో కొంతమంది నేను ఆ పలానా ఇన్స్టిట్యూట్, ఆ పలానా వ్యక్తి వాళ్ళని వీళ్ళని చెప్పట్లా, ఏదో నాకు ఇలాంటి విషయాలు చెప్తుంటే ఒక రకమైనటువంటి బాధ. నువ్వు నిజంగా DSC అభ్యర్థి అయితే ఇలాంటి వార్తలు ఎందుకు నమ్ముతున్నావు అని నిజంగా చాలా బాధాకరమైనటువంటిదండి. అలాగే దయచేసి మిత్రులారా, నేను మీకు చాలాసార్లు కూడా చెప్పానండి, ఈ నెల ఉగాది వరకు కూడా ఈ రత్నం సార్ నిజంగా కష్టపడి తత్వాన్ని, నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని, నేను కష్టపడేటువంటి అభ్యర్థిని, నిజంగా నేను DSC ఈ టెట్ అభ్యర్థిని సార్. గతంలో నంబర్ ఆఫ్ టైమ్స్ నేను రాశాను. సో నాకు ఈ DSC ఉద్యోగం చాలా ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 30 వరకు కూడా నేను ఆఫర్ పెట్టాను. ఏది మన హోలీ నుంచి కూడా ఈ ఉగాది వరకు, సంవత్సరాది వరకు కూడా అద్భుతమైనటువంటి ఉగాది వరకు ఆఫర్ పెట్టాను. నువ్వు నిజంగా DSC అభ్యర్థి అయితే జస్ట్ నేను ఏమీ లేదండి, మీరు ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని మీరు గ్రూప్లో యాడ్ అవుతారు. చక్కగా వాట్సాప్లో మీకు ప్రతిరోజు చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్తున్నా, మోటివేషన్ చేసుకుంటూ నువ్వు ఎన్ని రోజులు ఎన్ని గంటలు చదవాలి, ఎలా చదవాలి, సో నువ్వు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, సో ఉన్నటువంటి ప్రతిదీ SGT school అసిస్టెంట్లు ఇవన్నీ అద్భుతంగా ఇస్తున్నానండి. సార్ నేను జాయిన్ అవుతాను సార్, నాకు కావాలి సార్, నేను ఆ అభ్యర్థిని సార్, నాకు బయాలజీ ఇంగ్లీష్ మీడియం కావాలి, బయాలజీ తెలుగు మీడియం, హిందీ. ఇంతవరకు హిందీ మీకు ఎక్కడా రాలా. ఈరోజు SGT వాళ్ళకి తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం, హిందీ వాళ్ళకి హిందీ మెథడాలజీ. సో రేపటి నుంచి కూడా వాళ్ళకి సైకాలజీ, పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అంతా హిందీ. హిందీ వాళ్ళకి హిందీ ఉంటుందండి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు మీడియం. అద్భుతంగా అయితే కనుక మనం ప్రాక్టీస్లు పెడుతున్నాం, టెస్టులు పెడుతున్నాం, ఏదైనా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. ఇంకొక విషయం చెప్తున్నానండి, మీకు ఇదంతా లేట్ అవుతుంది ఒకవేళ ఈ మధ్యలో, ఎందుకంటే మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా నెక్స్ట్ మంత్లో కొత్త పుస్తకాలు కూడా ప్రింట్ అవుతున్నాయి. నేను దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మన బ్యాచ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకవేళ సిలబస్లో కానీ పుస్తకాల్లో మార్పులుంటే మీకు ఉచితంగా మన బ్యాచ్లో ఉన్న వాళ్ళకి నేనే ఉచితంగా కొత్త సిలబస్ మళ్ళీ మారిన చేంజ్ చేసిన వాటికి సంబంధించింది కూడా వాళ్ళకి నేను ఉచితంగానే ఆ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మన యొక్క ప్రాక్టీస్ బ్యాచ్లో జాయిన్ అవుతారు, నువ్వు కేవలం చేయాల్సింది ఏంటి, ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వాలి. ఇది నీకున్నది. అంతేగాని నేనే వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా నాకు 5,000 ఫీజు కట్టండి, 10,000 ఫీజు కట్టండి నేను ఎవరి దగ్గర అడగను. జస్ట్ ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవుతావు. సో అది నీ ఇష్టం. లేదండి పర్వాలేదు పలానా కోచింగ్ సెంటర్స్లో ఇప్పుడు చూడండి, మీకు నర్సీపట్నం ఉంది, నర్సీపట్నం, పాడేరు, అలాగే అనంతపురం ఒకటి, కర్నూలు. ఎంత దారుణం అంటే వందల మందిని కూర్చోబెట్టి అభ్యర్థుల్ని వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. సో ఫీజులకు వచ్చేటప్పటికి ఆయన ఎవరో, ఈయన పుస్తకం రాసిన వ్యక్తి, ఇది ఈయన పుస్తకం రాసిన వ్యక్తి, ఈయన పుస్తక రచయిత అని రకరకాలుగా డబ్బాలు కొడుతూ ఉదయం నుంచి రాత్రి వరకు ఆ ఫ్యాకల్టీతో క్లాసులు చెప్పిస్తే పిల్లల యొక్క జీవితాలు ఎలా తయారవుతున్నాయో మీరు ఆలోచన చేసుకోండి. ఏమంటే సరదాగా కూర్చుని మీరు ఇంటి దగ్గర రోజుకి 3-4 గంటలు మినిమం 4 గంటలు చొప్పున చక్కగా ప్రిపేర్ అయితే ఉద్యోగం నీకు రాకపోతే ఎవరికి వస్తుంది? ఏదో వెళ్ళిపోయి కోచింగ్లోనూ ఫీజులు కట్టేసి నీకు ఇంకా అర్థం కావట్లే. కోచింగ్ సెంటర్స్ వాళ్ళు ఇలాంటి రకరకాల మెసేజ్లు పెట్టి జిమ్మిక్కులు చేస్తుంటే నువ్వు నిజంగా DSC అభ్యర్థి అయ్యింది కూడా నీకు అర్థం కావట్లేదంటే అది ఒక రకమైనటువంటి నీ అజ్ఞానం.
దయచేసి గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో చాలామంది తెలుసుకోండి. నేను ఇంతలా మీకు చెబుతున్నానంటే ఇప్పటికీ మీకు అర్థం కాకపోతే ఎవ్వరూ మనల్ని బాగు చేసేవాళ్ళు లేరండి. దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. నిజ నిజాలు ప్రభుత్వం నుంచి అన్ని విషయాలు రావాలి. ప్రభుత్వమే 3 నెలలు కోచింగ్ ఇస్తుంది కదా ఏమండి, అది ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది, ఎప్పుడూ తెలియదు, ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది, 3 నెలలు అని చెప్పింది. ఇంకా మీరు అవి తెలుసుకోకుండా నెక్స్ట్ మంత్లోనే అన్నీ అయిపోతుంది, ఎగ్జామ్ కూడా అయిపోతుందంటే మీరు ఎలా నమ్ముతున్నారు? అది నిజంగా చాలా బాధాకరం. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి.